నూతన సంవత్సర వేడుకలను కర్నూలు ప్రజలు ఆహ్లాదకరంగా జరుపుకోవాలని పద్మావతమ్మ ఫ్లవర్ బోకే నిర్వాహకులు కోరారు. ఇరవై మూడు సంవత్సరాలుగా కర్నూలు నగరంలో బోకే వ్యాపారం నిర్వహిస్తున్నామని, రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సర వేడుకల కోసం సింగపూర్, కలకత్తా, బెంగళూరు నుంచి వివిధ రకాల పూలతో అందమైన బొకేలు అందుబాటులో ఉన్నాయని మల్లికార్జున తెలిపారు. నూతన సంవత్సరం సందర్భంగా వంద రూపాయల నుంచి బోకేలు ప్రజలకు అందుబాటులో ఉన్నాయని ఆయన తెలిపారు. కర్నూలు వాసులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు.
ఓకే. ఓకే.
మొదటిగా కర్నూలు ప్రజలందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు. మనం పద్మావతి ఫ్లవర్ బొకే షాపు దాదాపు ఇరవై మూడు సంవత్సరాలుగా మనం ఈ మోరాయన్ కాంప్లెక్స్లో బిజినెస్ చేస్తున్నాము. ఆ, గత కరోనా తర్వాత ఈ సంవత్సరం కొద్దిగా బిజినెస్ ఆశాజనకంగా ఉంది. మనం వెరైటీస్ వచ్చేసి మనం బెంగళూరు, కలకత్తా నుంచి, సింగపూర్ నుంచి తెప్పిస్తాము. ఆర్కిడ్స్, డచ్ రోజ్ వస్తుంది, జ తర్వాత వచ్చే జిప్సము, ఏషియాటిక్ లిల్లీ వస్తుంది. ప్రత్యేకంగా ఈ సంవత్సరం మనం కలకత్తా నుంచి ప్రొఫెషనల్స్ని పిలిపించాము. మన దగ్గర వెరైటీస్ అన్నీ, కొత్త కొత్త మోడల్స్ అన్నీ దొరుకుతాయి. ఆ, ఈ సంవత్సరం ఫ్లా- కొత్త వెరైటీస్ కూడా ఫ్లవర్స్ బాగా ఎక్కువగా వచ్చినాయి ఈసారి. హ్యాపీ. ప్రైజెస్ వచ్చేసి మన దగ్గర హండ్రెడ్ రూపీస్ నుంచి ఉంటాయి స్టార్టింగ్. హండ్రెడ్ నుంచి టూ హండ్రెడ్, ఫైవ్ హండ్రెడ్, తర్వాత మోడల్ని బట్టి five hundred, thousand, two thousand వరకు ఉంటాయి.
బిజినెస్ ఏ విధంగా ఉందన్న?
అంటే కరోనా తర్వాత ఈ సంవత్సరం కొద్దిగా, ఎందుకంటే ఎలక్షన్ మూమెంట్ కాబట్టి రాజకీయ నాయకులు అందరూ ఉంటారు, కొద్దిగా అందరూ కలుస్తారు అనేది ఉంది.
ఆ! హ్మ్.
ఇంకా అయితే ఏం స్టార్ట్ కాలేదు, కానీ మేము ఈ సంవత్సరం బిజినెస్ బాగుంటుందని అనుకుంటున్నాము.
మీ పేరు?
మీ పేరు?
నా పేరు మల్లికార్జున.
అక్క మాట్లాడండి.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.